మనకేదైతే సాతి ముప్ప కళ్యాణ లక్ష్మి మన పిల్లలకు పెళ్లి చేసి పంపించిన తర్వాత ఆర్థిక సాయం ఈరోజు ఇరవై తొమ్మిది మంది సభ్యులకు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది అయితే ప్రతిరోజు వచ్చినటువంటి వర్షాల వల్ల మరి ఎన్నో పంటలు నష్టం జరిగినాయి కాబట్టి దాదాపుగా ఒక నాలుగైదు రోజుల నుంచి ఆ పంట పొలాలు ఇవ్వడే సారు మన ఎమ్మెల్యే గారు తిరగడం జరుగుతుంది ఈరోజు ప్రత్యేకంగా కలెక్టర్ దగ్గర ప్రత్యేక మీటింగ్ ఏర్పాటు చేయడం మొత్తం జిల్లా స్థాయి అధికారులు కూడా అందరినీ రవాణా చెప్పడం జరిగింది దాదాపుగా ఒక గంట అయింది కాబట్టి అక్కడికి ఒకటి భాగం నుంచి ఈ కార్యక్రమాన్ని మరి మానవారికి నిర్వహించడం చెప్పడం జరిగింది అదేవిధంగా మేము ఇక్కడికి రావడం మరి మీ అందరికీ తెలుసు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా చాలామంది మనము రేషన్ కార్డు కోసం ఆఫీసులు చేస్తున్నప్పటికీ మన పిల్లలు పెద్దగా మరి ఎన్నో ఇబ్బందులకు అయినా కానీ మనకు రేషన్ కార్డు రాలేదు ఆ సభ్యుల పేర్లు మనకు చిన్న పిల్లలు అయితే తర్వాత ఆ పేర్లని నమోదు చేసుకోవడానికి అవకాశం దక్కలేదు మనంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంచనా చక్కోటి ఇచ్చేటువంటి హామీలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి ఉచిత స్పెండర్ అయితే ఉచిత వ్యక్తి అయితేనేమి ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మరి ఎంతో ఎన్ని రోజుల కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి రేషన్ కార్డు కూడా ప్రభుత్వం వేయడానికి వచ్చేసి దాదాపుగా ఒక నెలకు మూడు వందల ఇరవై ఎనిమిది వేల బియ్యాన్ని ఎక్సెస్గా ఎక్కువ ఈ పిల్లలు జరిగింది దాదాపు మూడు వేల ఐదు వందల మంది సభ్యులు ఇలా కొత్త రేషన్ కార్డులో కార్డు పర్యావరణి కావడం మరి కొత్త నంబర్ చేసుకున్న పేరు కూడా మూడు వేల పైచేమర్స్ని తీసుకోవడం జరిగింది మండలంలో మనం చాలా సంతోషకర విషయము మన అందులో కూడా ఒకసారి మన సాధి సర్కులు పెద్దలు సుదర్శ రెడ్డి గారికి అదేవిధంగా మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది ఒకసారి మనందరం కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని మొదటి తీసుకెళ్ళాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి కోరుకుంటూ వల్ల సారు చేయడు అదేవిధంగా పైన ఉన్న మన మాజీ జెపిసి గారికి మరియు మాజీ ఎంపీపీ గారికి పైన ఉన్న ప్రజలందరికీ ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు మరియు మా స్టాఫ్ అందరికీ బెనిఫిషరీస్ అందరికీ కూడా నాయక నమస్కారాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మొదట ఏదైతే రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది మనం చేయాల్సి ఉండే అయితే ఇప్పటి వరకు మన మండలంలో కొత్త రేషన్ కార్డ్స్ పదిహేను వందల యాభై రెండు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా యూనిట్స్ అంటే ఆల్రెడీ పాత్ర కార్డు ఉంది దాంట్లో మనకు మెంబర్ అడిషన్ కాలేదు అట్లాంటి మెంబర్స్ దాదాపు ఆరు వేల ఒక నాలుగు వందల ఇరవై ఒక్క మెంబర్స్ని మనం అంటే చిన్నపిల్లలు ఉన్నప్పటికీ అంటే అప్పుడు ముందు వాళ్ళు ఉండే వాళ్ళు యాడ్ చేసుకోలేదు అప్పుడు గవర్నమెంట్లో మనకు మీసే వాళ్ళ ఆప్షన్ లేకుండే అవి కూడా మనము యాడ్ చేయడం జరిగింది ఆ రేషన్ కార్డ్స్ కూడా మనం ఈరోజు మనం పంపిణీ చేయడం జరుగుతుంది మొత్తము మనకు దాదాపు మూ మూడు వందల ఎనభై క్వింటల కోట అంటే పూర్వం కంటే ఇప్పుడు మన మండలంలో మూడు వందల ఎనభై క్వింటల కోట పెరగడం జరిగింది అదేవిధంగా మనం ఈరోజు కళ్యాణలక్ష్మి మరియు శాంతివరం చెట్లు దాదాపు మనకు ఇరవై తొమ్మిది చెట్లు రావడం జరిగింది దాని అమౌంట్ ఇరవై తొమ్మిది లక్షల మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈరోజు మనం పంపిణీ చేయడం జరుగుతుంది కాబట్టి అందరు పెన్ఫిషరీస్ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను ఇప్పుడు మన గౌరవ ఎక్సీ జెసి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నారు